హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన అమ్మ చిల్డ్రన్స్ హోము అలాగే బీకేఆర్ ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఈరోజు సండే స్పెషల్ ఏంటో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. ముఖ్యంగా మీరిచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఇక్కడున్న ఎంతోమందికి మీరు ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, చాలా అంటే చాలా మీరు సహాయాన్ని అందించిన వారు అవుతారు. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ అలాగే ఎంతోమందికి మీరు అన్నదాతలుగా నిలబడతారని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్లో అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్లలో మరి ఇక్కడున్న చిన్నారులకు, పెద్దలకు స్వయంగా ఈరోజు వంట అయితే అన్నీ నేనే చేశాను. ఈరోజు వీరికి ఇడ్లీ అలాగే గారె స్వయంగా చేసి మనస్ఫూర్తిగా వారికి పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాము, మనం చాలా ఇంట్లో కూడా మనం బిజీగా ఉండి మన వంటగదికి టైం ఇక పిల్లలకి, కుటుంబ సభ్యులకి వండి పెట్టే అంత టైం కూడా చాలామందికి ఉండదు. అలాంటి టైంలో మన పిల్లలు కానివ్వండి, మన కుటుంబ సభ్యులు కానివ్వండి, అమ్మ ఈరోజు నీ చేత్తో వండి పెట్టమ్మా, తినాలనిపించింది, చాలా రోజులు అవుతుంది, నువ్వు చేస్తే చాలా బాగుంటుందమ్మా అని చాలా చక్కగా అడిగినప్పుడు మనసుకి ఎక్కడో ఒక చిన్న బాధ అయితే అలా మిగిలిపోయి ఉంటుంది. అంటే నిజమే కదా, మనం వీళ్ళకి మన చేతులతో వండి పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా అని బాధ అనిపిస్తుంది. అలాగే ఈరోజు మన చిన్నారులందరూ కూడా నిన్న సెకండ్ సాటర్డే స్కూల్ లేదు, నిన్న నన్ను అయితే ఇలా అడగడం జరిగింది. సరే కదా, నేను కూడా వంట చేసి 6 నెలలు అయిపోయింది ఆశ్రమంలో అని చెప్పి వీళ్ళ కోసం నేనే స్వయంగా అయితే మంచి ఆహారాన్ని తయారు చేసి పెట్టాను. మనసుకి చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే మనం ఎవరో మనం పెట్టుకున్న పని వాళ్ళు వాళ్ళు చేసేవి చూస్తాం, పెడతాం, అది వేరు. సొంతంగా మనం ఏదైనా మనస్ఫూర్తిగా చేసి పెడితే ఆ తృప్తి, ఆ ఆనందం అవి మాటల్లో చెప్పేవి కాదు. అందుకే ఈరోజు మన చిన్నారులకు, పెద్దలకు చక్కగా చేసి పెట్టాను. మరి మీ అందరూ కూడా సమయం ఉన్నప్పుడల్లా ఒక్కసారి మన ఆశ్రమాల్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీరు వచ్చి వీళ్ళకి ఒక్క 10 నిమిషాలు టైం ఇచ్చి మీ ప్రేమని వాళ్ళకి పంచండి. ఎందుకంటే ఎవ్వరూ లేరు అని వాళ్ళ భావాన్ని మనం తీసి అవతల పడేయాలి. ఎందుకంటే ఈ భూమి మీదకి మన తల్లి గర్భం నుంచి అందరం తల్లి గర్భం నుంచే వస్తాము. మధ్యలో వచ్చిన ఈ నడమంత్రపు సిరి వల్ల ఎవరు ఎవరికి దూరం అవుతున్నారో, ఎవరు ఎవరిని కోల్పోతున్నాము అనే విషయాన్ని మర్చిపోయి మన దినచర్యని మనం ఇలాగా సాగిచ్చేస్తున్నాము. అందుకే ఒక్కసారి మీ అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఆలోచించండి. ఆలోచించి మీకున్న టైంలో, మీకుండే బిజీ షెడ్యూల్లో ఏ సండేనో లేకపోతే ఇంకా ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు మీ పిల్లలతోనూ అలాగే మీ కుటుంబ సభ్యులతో మన బీకేఆర్ ఓల్డేజ్ హోము, అమ్మ చిల్డ్రన్స్ హోమ్ని అందరూ కూడా ఒక్కసారి విజిట్ చేసి మీ ప్రేమానురాగాల్ని వీళ్ళకి పంచాలి. అంతేకాకుండా మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు ఒక దగ్గరే ఆగిపోకూడదు అనే ఆలోచన. అలాగే మనం ఎప్పుడూ కూడా అమ్మ అన్నం పెట్టు అంటే పెడతాం, ఇంట్లో అయినా లేదా బయట అయినా ఉంటే పెడతాం, లేదంటే లేదమ్మా చేసి పెడతాం. కానీ మన సంకల్పం ఏంటంటే, మన బీకేఆర్ సేవా సంఘం సంకల్పం ఏంటంటే, ఆకలి అనే వాళ్ళకే కాకుండా మనమే ఎవరైతే ఆకలితో ఉంటారో వారిని వెతుక్కుంటూ వెళ్ళి మరి వారికి ఆహారం అందించడం అనేది మన గత 10 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాము. మరి ఇందులోనే భాగంగా ఎంతోమంది దాతలు మాకు వెనుకుండి నడిపిస్తూ, మమ్మల్ని ముందుకు నడిపిస్తూ, సహాయ సహకారాలను అందిస్తూ, మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రోత్సహించి మా వెన్నంటి ఉన్న ప్రతి ఒక్క దాతలకి, కొత్తగా రావాలి మన బీకేఆర్ సేవా సంఘం గ్రూప్లో యాడ్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మేము welcome చెప్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. అలాగే మీకు ఫోన్ నెంబర్లు కూడా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ఎందుకు చూడాలి అనుకోవద్దు. ఒక్క సెకండ్ ఆగి మన ఛానల్ని అలా క్లిక్ చేసి వీడియోని పూర్తిగా వినాలని మీ అందరినీ మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, అడుగు ముందుకు వేయండి, చెయ్యి చెయ్యి కలపండి, సహాయాన్ని అందించండి. ఎందుకంటే ఇక్కడున్న చిన్నారులని మీరు చూడండి. ఇంతేకాకుండా చాలా స్లమ్స్లో చాలామంది చిన్నారులు ఇంకా ఎంతోమంది ఉన్నారు. రాబో దీపావళికి మీ సహాయ సహకారం, మన ఇంట్లో మన పిల్లలతో మనం దీపావళి చేసుకుంటాము, కుటుంబ సభ్యులు. అలాగే ఇంకొక పిల్ల, ఇంకొక తల్లి తండ్రి మనకి ఉన్నారు అని ఆలోచించి సహాయాన్ని అందించడానికి మీరందరూ ముందుకొస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ శేషు మాధవి, బీకేఆర్ సేవా సంఘం, అమ్మా children's home, BKR old age homes. Thank you very much.